హాలియా మున్సిపాలిటీ పరిధిలో చేపట్టిన అమృత్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులను, కాంట్రాక్టర్ను ఆదేశించారు. పనులు ఆలస్యం చేసినందుకు గాను అమృత్ నిబంధనల ప్రకారం కాంట్రాక్టర్కు నోటీసులు జారీ చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శనివారం ఆమె నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డితో కలిసి హాలియా మున్సిపల్ కార్యాలయంలో అమృత్ పథకం కింద చేపట్టిన తాగునీటి పనులపై ఇంజనీరింగ్ అధికారులు, కాంట్రాక్టర్తో సమీక్ష నిర్వహించారు. ఇతర మున్సిపాలిటీలతో పోలిస్తే హాలియా మున్సిపాలిటీలో చేపట్టిన అమృత్ పనుల పురోగతి ఆశించినంతగా లేదని, అందువల్ల కాంట్రాక్టర్కు నోటీసులు జారీ చేయాలని ఆమె ఆదేశించారు. కాగా హాలియా మున్సిపాలిటీలో 15 కోట్ల 20 లక్షల రూపాయలతో చేపట్టిన తాగునీటి పనులు వివిధ స్థాయిలలో పెండింగ్లో ఉండగా వీటి పనులు వెంటనే చేపట్టి నిర్దేశించిన సమయంలో పూర్తి చేయాలన్నారు. శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి మాట్లాడుతూ అమృత్ నిబంధనల ప్రకారం పనులు పూర్తి చేయాల్సిన బాధ్యత కాంట్రాక్టర్పై ఉందన్నారు. ఒప్పందం ప్రకారం పనులు పూర్తి చేయనందుకు గాను కాంట్రాక్టర్కు నోటీసులు ఇవ్వాలని చెప్పారు. చేపట్టిన పనులు త్వరితగతిన పూర్తయ్యేందుకు గాను మున్సిపల్ కమిషనర్ పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. కాగా అమృత్ పథకం కింద హాలియా మున్సిపల్ పరిధిలో పెద్దగడిలో 200 కిలోలీటర్లు, అనుములలో 500 కిలోలీటర్లు, హైస్కూల్ వద్ద 900 కిలోలీటర్లు, ఇబ్రహీంపేట్ వద్ద 300 కిలోలీటర్లు సామర్థ్యం కలిగిన ఈ తాగునీటి ట్యాంకుల పనులను 15 కోట్ల 20 లక్షల రూపాయలతో చేపట్టడం జరిగింది. Public health SE Venkateswarlu, EE Satyanarayana, DE Manohar, AE Suresh, Haliya municipal commissioner Ram Durgareddy, sub contractor Satish Reddy తదితరులు ఉన్నారు.